Hi friends, welcome to Suresh Golden Ongole Bulls YouTube channel నా. మనం చూస్తున్నటువంటి ongole Bulls ఉల్చాల గ్రామం, ఆరుపళ్ళ విభాగం, ఉల్చాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, ఆరుపళ్ళ విభాగం. డాలర్లు ఉంటాయి, అక్కడ పడతాయి. ఉల్చాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా, ఆరుపళ్ళ విభాగం నిర్వహించడం జరిగింది. ఆరుపళ్ళ విభాగం చుట్టూ గిత్తల యొక్క వివరాలు కనుక్కుందాం. అన్న, ఏం పేరు అన్న? ఎద్దుల యజమాని పేరు?
వడ్ల సీతారాములాచారి.
వడ్ల సీతారాములాచార్య. ఏ ఊరన్నా?
బోయిలగూడెం గ్రామం.
బోయిలగూడమా? మండలం ఏది వస్తుందన్నా?
గట్టు.
గట్టు మండలం.
జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా, మన తెలంగాణ జిల్లా. ఈ ఎద్దులు రావడం జరిగింది ఉల్చాల గ్రామంకి. అన్న, ఎద్దులకి ఏమైనా పేరు పెట్టినారన్న?
ఏం
లేదన్న. ఎక్కడెక్కడ పాల్గొన్నాయన్న?
మద్దిలేటి స్వామి కాడికి పోయి వచ్చినాం.
మద్దిలేటి స్వామి, ఎమ్నూర్లో.
ఎమ్నూరులో దింపినాం. ఇక్కడ రావడం
తర్వాత మూడోసారి ఇది ఉల్చాల. చూద్దాం, దైవత్వం ఏ ప్లేస్లో ఉంటారో మనం దేవుని దయ. Suresh Golden Ongole Bulls YouTube channel నా, ఉల్చాల గ్రామంలో లైవ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. వడ్ల అన్న, ఏం పేరన్నా? వడ్ల సీతారాములాచారి. వడ్ల సీతారాములాచారి గారి బుల్స్ రావడం జరిగింది. ఉల్చాల గ్రామం, కర్నూలు జిల్లా, కర్నూలు, ఆరుపళ్ళ విభాగం జరుగుతుంది. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ చూడండి అన్న. ఓకే, రైట్ అన్న, thank you అన్న. దాంట్లో చూసుకోనా, దాంట్లో చూసుకో వస్తుంది. యూట్యూబ్లో వస్తుంది.